Hi hello welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా రుచికరమైన Egg masala gravy ఈ తీరులో చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. చపాతీ పుల్కాలోకే అని కాదండి, వేడి వేడి రైస్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా నేను చేసిన ప్రాసెస్లో ఓసారి చేసి టేస్ట్ చేయండి, అమోఘమైన రుచితో ఉంటుందండి. మరి ఎందుకు ఆలస్యం, ఈ రుచికరమైన మసాలా గ్రేవీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. మరి ముందుగా ఎగ్స్ని ఉడికించి పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ యాడ్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేసుకోవాలండి. ఆవాలు కాస్త చిట్లిన తరువాత ఓ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కాస్త ఆయిల్లో కలిసే విధంగా గరిటెతో కలుపుకొని మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న ఎగ్స్ని పొట్టు తీసేసుకుని మనం వేసిన స్పైసీ అంతా ఎగ్స్కి పట్టే విధంగా కాస్త లో ఫ్లేమ్లో ఇలా వేపుతూ ఉండాలండి. ఒక 1 మినిట్ పాటు ఇలా ఎగ్స్ని వేపుకున్న తర్వాత పక్కన తీసి పెట్టేసుకోవాలండి. చక్కగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఎగ్స్ని వేపుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. టేస్ట్ అయితే చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సోంపు యాడ్ చేసుకోవాలండి. సోంపు కాస్త వేగిన తరువాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఒక 2-3 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఓ 2 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని ఉల్లిపాయని చక్కగా మగ్గించేసుకోవాలండి. ఉల్లిపాయ ఇలా మగ్గుతున్నప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. రెసిపీ చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చక్కగా ఉల్లిపాయ ఈ విధంగా మగ్గిన తరువాత ఇందులోకి ఒక 5-6 వెల్లుల్లి పొట్టు తీసుకుని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలి. చక్కగా ఇలా కలుపుతూ ఉన్నామంటే హై ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా మగ్గిపోతుందండి. ఉల్లిపాయ ఇలా మగ్గిన తరువాత ఒక పెద్ద సైజు టమోటా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. ఈ ఎగ్ మసాలా గ్రేవీకి టమోటాస్ అయితే ఎక్కువగా పట్టవండి, ఒక టమోటా వేసుకుంటే సరిపోతుందండి. ఉల్లిపాయ అయితే కాస్త ఎక్కువ మోతాదులోనే యాడ్ చేసుకోవాలండి, అప్పుడే మనకి కర్రీ అనేది మంచి రుచిగా ఉంటుందండి. ఇలా వేగుతున్నప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం వేసిన టమోటో చక్కగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిపోయే వరకు ఇలా కలుపుతూ మగ్గించుకున్నామంటే చూడండి టమోటా అనేది చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పౌడర్ యాడ్ చేసుకొని మన స్పైసీకి తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా గరం మసాలా అనేది 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి.
చక్కగా ఇలా మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకున్న తరువాత మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. నేను వేసిన గరం మసాలా Homemade garam masala అండి. మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. మీరు చూడాలి అంటే కింద లింక్ ఇస్తానండి. ఓసారి చూసి మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా మసాలా ఇలా మగ్గిన తరువాత ఓ చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు కడిగి శుభ్రపరచుకొని నానపెట్టేసి గుజ్జు తీసి ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. చింతపండు అయితే చాలా తక్కువ మోతాదులో యాడ్ చేసుకోండి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుందండి. ఇలా యాడ్ చేసుకొని మనకి గ్రేవీకి ఎంతైతే సరిపోతుందో చూసుకుని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఎగ్స్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒక్కసారి మొత్తం కలుపుకోవాలండి. ఇలా ఓసారి కలిపేసుకున్న తరువాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే ఎంతో రుచికరమైన Egg masala gravy ready అయిపోయిందండి. చివరగా కాస్త కసూరి మేతి నలిపి యాడ్ చేసుకున్నామంటే సువాసనతో పాటు రుచి కూడా భలేగా ఉంటుందండి. మీ దగ్గర కసూరి మేతి లేకపోతే స్కిప్ చేసేసి కాస్త కొత్తిమీర సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చండి. ఈ Egg masala gravy చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదండి. మరి ఎందుకు ఆలస్యం, ఈ రుచికరమైన Egg masala gravy మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో వీడియోస్ అనేది డైలీ అప్లోడ్ చేస్తున్నానండి. తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి.